నెల్లూరు నగర పరిధిలోని 16వ డివిజన్ జగదీష్ నగర్ పార్క్ వద్ద అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని శుక్రవారం మంత్రి నారాయణ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014 నుంచి 19 వరకు ఏడాదిలోని 6 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. దాంతో నగర వాసులకు 6 లక్షల లీటర్లను అందజేసే విధంగా పనులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అయితే గత ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో మూలన పడేసి తీరని నష్టానికి దారితీసిందన్నారు. అయితే ప్రజా ఆశీస్సులతో అధికారం చేపట్టిన వెంటనే సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మంత్రి తెలియజేశారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ జగదీష్ నగర్లో ఎన్టీఆర్ సుజల మంచినీటి పథకాన్ని ప్రారంభించడం సంతోషదాయకమన్నారు. 2014-19 కాలంలో ఈ పథకాల ప్రారంభోత్సవం జరిగిందని గుర్తు చేశారు. సిఎస్ఆర్ నిధులతో 60 ప్లాంట్లు ఏర్పాటు చేయనుండగా 10 ప్లాంట్లను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. అదానీ గ్రూప్ ఫౌండేషన్ నుంచి 4 కోట్ల రూపాయలు వెచ్చించడం జరుగుతుందని తెలిపారు. నారాయణ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు deputy mayor Roop Kumar Yadav, TDP senior నేత విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, corporator Srikanth Reddy, TDP president Sai, TDP ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2014-19లోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, 6 లక్షల రోజుకి 6 లక్షల యూనిట్లు, లక్షలుగా లీటర్లు, 6 లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో 6 మదర్ ప్లాంట్లు, దాదాపు 120 లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, 2,75,00,000 ఖర్చు పెట్టాం ఆ రోజు మేయర్ గారే, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే. కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకుంటే నెగటివ్ మైండా, లేకుంటే ప్రజలకు చేయకూడదా, లేదంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలియదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలియదు. రోజుకు 2,25,000 మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం 5 రూపాయలకు చక్కటి భోజనం, అది ఆపేసింది. 204 అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసారో తెలియదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో 6 లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ స్టాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు అసలు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదనే రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం 60 ప్లాంట్లు ఇట్లాంటి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి, 3 మదర్ ప్లాంట్స్. ఒక్కొక్క ప్లాంట్లో 1,00,000 లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది. 3 లక్షల వాటర్లు. ఇది కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు. ఆ రోజు డిజైన్ చేసింది కూడా 2 రూపాయలకే 20 లీటర్లు, ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ 5 రూపాయలకి పెట్టండి సార్ 20 లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి. గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది, అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. 2014-19లో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. 2 రూపాయలకి 20 లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు 60 ప్లాంట్లలో 10 ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. 4 ప్లాంట్లు రెడీగా ఉన్నాయి, రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక 23 ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే 2-3 నెలల్లో పూర్తి చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండటానికి 550 కోట్లతో చేసాం. అయితే ఆ రెండు ప్రాజెక్టులు 90%, 85% పూర్తి అయితే గత ప్రభుత్వం ఆపేసింది. 1100 కోట్లు శాంక్షన్ చేసింది అప్పుడు నెల్లూరుకి. ముఖ్యమంత్రి గారు ఆ రోజు 1100 కోట్లు శాంక్షన్ చేస్తే 940 కోట్లు ఖర్చు పెట్టి 165 కోట్లు ఆపేశారు. ఆ 165 కోట్లు అట్టుకోలేని ఏదైతే రావాలో అది ఆగిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఈరోజు మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. అది యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అమౌంట్ కూడా మన కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది, డబ్బులు కూడా వచ్చేసినాయి.
పేదవారికి 2 రూపాయలకే 20 లీటర్ల ఆర్ఓ వాటర్, అంటే మనం జనరల్గా మినరల్ వాటర్ అని పిలుచుకుంటాం, ఆర్ఓ వాటర్ 20 లీటర్లు 2 రూపాయలకే పేదవాళ్ల కోసం. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతం 2014-19 అప్పుడు నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ నగరంలో మొత్తం 100కు పైగా ఆ రోజు ఈ యొక్క ఎన్టీఆర్ సుజల స్టార్ట్ చేయాలని దాదాపు చాలా వరకు దీన్ని ఆ రోజుల్లోనూ కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఆయన అయినప్పటి నుంచి పేదవాళ్ళ నోటికాడ అన్నం తీసేశాడు, అన్నా క్యాంటీన్లు. అలాగనే ఇటువంటి మంచినీళ్ళు పథకం కానీ తీసేశాడు, పేదలు కట్టిన ఇళ్ళు తీసేశాడు. మళ్ళా పేదలకు అందరికీ మావయ్య అంటారు ఆయన. దేనికి మావయ్యో మాకు తెలియదు. ఎవరైనా మంచినీళ్ళు తీస్తారా? భోజనం తీస్తారా? 5 రూపాయల భోజనం. ఈరోజు మళ్ళా అదే మంత్రి గారు మళ్ళా మనకు మున్సిపల్ శాఖ మంత్రి అవడం మన అదృష్టం. ఈరోజు నెల్లూరు నగరంలో 60 ప్లాంట్లు ఉన్నాయి. ఇటువంటి ఇప్పటికి 10 స్టార్ట్ చేశారు, ఈరోజు 2 స్టార్ట్ చేయబోతున్నారు. మిగతాయి కానీ త్వరతగా దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకోవచ్చు. ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉంటాయా? అన్నిటికీ ఉండవు. సమకూర్చుకోవాలి, పలుకుబడిని వాడాలి, ఉండే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలి. ఈరోజు అదానీ కాడి నుంచి దాదాపు 4 కోట్ల రూపాయలు ఈ యొక్క వాటర్ కోసం సిఎస్ఆర్ ఫండ్గా మంత్రి గారు మాట్లాడి తీసుకొని రావడం. ఇదే అదాని గతంలో కానీ ఉండింది, పోయి అడిగేవాళ్ళు లేరు. పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు అడుక్కోవడానికి సరిపోయింది కానీ ప్రజల కోసం అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మళ్ళా ఆ రోజు మా కళ ఇది, పేదలకు మంచినీళ్ళు ఇవ్వాలని. ఇక్కడ మనకి ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో ఆ రోజు మంత్రి గారితో అడిగి దేశంలో ఎక్కడ లేనట్టుగా ఓజోనైజ్డ్ ప్లాన్ చేయాలని కానీ ఆ రోజు అనుకున్నాం. కానీ ఆ రోజు మాకు సమయం లేక చేయలేకపోయాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నగరంలో అభివృద్ధి అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటే అభివృద్ధి. ఇదేదో రాజకీయం మేము ఎలక్షన్కి వాడిన స్లోగన్ కాదు, ఇది నిజం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.